నమస్తే అండి, కథల నేస్తానికి స్వాగతం. ఈరోజు మనము ప్రముఖ సుప్రసిద్ధ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన ఆనందరావు-ఆకాకరకాయలు అనే ఒక చక్కని సరదా కథను విందామండి. ఈ కథ 1962 నవంబర్ నెలలో ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ప్రచురించబడింది. ఇక కథను మొదలు పెట్టేస్తున్నానండి. అనగనగా ఓ ఆనందరావు. ఇదేమిటి, ఇదేమైనా చిన్నపిల్లల కథ అలా మొదలు పెడుతున్నావు అని ఆదిలోనే హంసపాదు వేయక వినండి. ఇది ఆనందరావు గురించి ఉపోద్ఘాతం అన్నమాట. ఆనందరావు బిఏ. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పెద్ద పట్టణం కాదు, పల్లె కాదు, మామూలు బస్తీలో ఒక ఆఫీసులో ఎండి గుమస్తా, 25 ఏళ్ల బ్రహ్మచారి ఆనందరావు అన్న ఎన్నాళ్లు పెళ్లి చేసుకునని భీష్మించి కూర్చుని మొన్ననే తన తమ్ముడు తన మీద పడి ఏడుస్తున్నాడని, క్షమించండి ఇంతకంటే సరసమైన పదం తట్టనందుకు, జాలి తలిచి అన్నకి అయితే గాని తమ్ముడికి పెళ్లి అవదు కదా, ఆఖరికి 2 నెలల క్రితం పెళ్లి చేసుకున్నాడు. అంటే ఇక ఆనందరావు పెళ్లికి లైన్ క్లియర్ అయిందన్నమాట. ఆనందం ఆకారం వర్ణించాలంటే 5-6 పొడుగు, అమాయకత ఒట్టిపడే మొహం. మొత్తం మీద చెప్పాలంటే ఏ పెళ్లి కూతురు ఆనందాన్ని చూసి తిరిగిపోదు. ఆనందానికి ఆ పేరు తండ్రి ఎంత ఆలోచనతో పెట్టాడో అనిపిస్తుంది. అసలు ఆ నామకరణం నాడు ఆనందాన్ని పుట్టించిన బ్రహ్మే ఆనందం తండ్రి బుర్రలో దూరి ఆ పేరు పెట్టించి ఉండాలి. ఎంచేత అంటారేమో, ఈ పేర్లు ఉన్నాయి చూశారు, మనిషికి పేరుకి ఎక్కడ సంబంధం కంచు కాగడాతో వెతికినా కనపడదు. ఉదాహరణకి లక్ష్మీపతి గర్భదరిద్రుడు, శాంతికి ముక్కు మీద ఉంటుంది కోపం, కుటుంబరావుకి అసలు పిల్లలుండరు, సరస్వతికి ఓ అంటే నారాదు, మీనాక్షికి కళ్ళు ఎక్కడ ఉంటాయో కనపడవు. ఇలా చెప్పాలంటే ఎన్నైనా చెప్పగలను, కానీ మీకు కథ కావాలి కానీ ఈ పేర్ల పట్టిక కాదని మానేస్తున్నాను. కానీ ఆనందం తన పేరుకి సార్థకత చేకూర్చాడు. ఆనందాన్ని కన్న తల్లిదండ్రులు, తోబుట్టువులు, ఊళ్ళో వాళ్ళు కాని స్నేహితులు గాని ఆనందానికి ఇప్పటి వరకు కోపం రావటం అనేది చూడలేదు. మీరు వెళ్ళి వెధవా అనండి, ఏమీ అనుకోడు. ఒక చెంప మీద కొట్టండి, ఇంకో చెంప అందిస్తాడు. మొహం మీద ఉమ్మేస్తే తుడుచుకుని చెస్ మీతో నాకేమిటి, ఏనుగులు వెళుతూ ఉంటే కుక్కలు మురుగుతాయి అన్నట్లు నవ్వి వెళ్ళిపోతాడు. పాపం చిదానందమూర్తి. చెప్పుకోవాలంటే పేరుకి మనిషికి ఎంత అవినాభావ సంబంధం ఉన్నవారు ఒక్క ఆనందమేనంటే అతిశయోక్తి కాదు. ఇక కథలోనికి వస్తే ఆ ఊర్లో ఆనందరావు లాంటి బ్యాచిలర్స్కి అయ్యర్ హోటలే గతి. ఒక బ్రాహ్మణ అయ్యరు హోటల్, ఒక మిలిటరీ హోటల్, 2-3 టీ కొట్లే గతి ఆ చిన్న ఊర్లో. ప్రొద్దుట టిఫిన్ సెక్షన్, 11 గంటల నుంచి లంచి, మధ్యాహ్నం పకోడీలు బజ్జీలు లాంటి టిఫిన్లతో పాటు రాత్రికి మీల్స్తో హోటల్ ఎప్పుడు బిజీగా కిక్కిరిసి ఉంటూ అయ్యర్ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగిపోతోంది. ఆనందరావుకి ఆకాకరకాయల కూర అంటే విపరీతంగా ఇష్టం కనుక అదేదో చేయించి పెట్టమని అయ్యర్నే అడిగేద్దామని ఐడియా వచ్చింది. తనంటే రెగ్యులర్ కస్టమర్ అని మర్యాదిస్తాడు. సగం జీతం తిండి టిఫిన్లు కాఫీలకే అయ్యర్కే సమర్పించుకుంటాడు గనుక తనతో మంచి మాటలు మాట్లాడుతూ ఆకాకరకాయల కూర చెయ్యమని యథాలాపంగా అడిగినట్లుగా అడిగాడు. అయ్యరు తన గారపళ్ళు బయటపెట్టి, నేనుదా ఆకాకరకాయల కూర చేయడం మొదలుపెట్టినా మీరుదా నాటి నుండి ఇంటిలో వండుకు తినాలి అన్నాడు నవ్వుతూ. ఆనందం ఆశ్చర్యంగా ఏం అన్నాడు. అయ్యరు ఆ కూర చేయిస్తే తను ఎందుకు ఇంటిలో వండుకోవాలో బోధపడక, నేనుదా సేరు రూపాయిన్నర 2 రూపాయలు పెట్టిదా కూర చేయిస్తే హోటలు రేపే దివాలా తీస్తుంది అన్నాడు తన విట్టుకి తనే మురిసిపోతూ. అవును, మరి ఎందుకు దివాలా తీయదు? నానా చెత్త కలిపి మా మొహాన కొట్టి లాభాలు తీస్తున్నావు అని అనుకున్నాడు మనస్సులో. పైకి అనే ధైర్యం లేక, మళ్ళీ ఈ హోటలే గదా గతి, ఈ అయ్యరు కలగాపులగం చెయ్యని కూర అంటూ ఉందా అని ఆశ్చర్యపోతాడు ఆనందం. వంకాయలో బెండకాయ, బీరకాయలో చిక్కుడుకాయ, గుమ్మడికాయలో పొట్లకాయ, ఇలా రకరకాలు కలిపి కొత్త రకం సృష్టిస్తూ ఉంటాడు. ఈ కూరలు కలపడం అంటే ఒక సంగతి జ్ఞాపకం వస్తుంది. అది ఇక్కడ చెప్పడం అనవసరం అయినా అప్రస్తుతం కాదనుకుంటా. ఒకసారి అయ్యరు చామదుంపలు బెండకాయ బచ్చలి కూర కలిపి కూటు చేయించాడు. దాంట్లో ముక్కలు అన్నీ బాగా ఉడికి అదేమిటో ఆనవాలు తెలియకుండా ఉంది. మామూలుగా ఆనందం భోజనం ముందు కూర్చుని ఇవాళ ఈ కొత్త సృష్టి ఏమిటో అనుకుంటూ కొంచెం కూటు తీసి నోట్లో పెట్టుకోబోయాడు. అంతే, ఆకు నుంచి నోటిదాకా ఒకటే తీగలా దట్టంగా సాగి ఉండిపోయింది. అప్పుడు చూడాలి ఆనందం మొహం. అప్పుడే గనక ఎవరైనా ఫోటో తీసి ఏదైనా కాంపిటీషన్కి ఆశ్చర్యాంబుదిలో అని కొటేషన్తో పెట్టి పంపితే మొదటి బహుమతి కొట్టేసి ఉండేవాడని ఘంటాపథంగా చెప్పగలను. ఆ చేయి వదులుచుకోవడానికి బాల్చుడి నీళ్లు, ఒక సర్వరు సహాయం కావలసి వచ్చాయని నేనంటే నమ్మరేమో. ఆనందం చెయ్యి గబగబా కడిగేసుకుని అయ్యరు దగ్గరికి వెళ్ళి, అయ్యరు కంగ్రాచ్యులేషన్స్, నీ ఊహ అమోఘం. నీవింకా ఈ హోటల్ పట్టుకుని ఎందుకు వేలాడుతున్నావో నాకు బోధపడటం లేదు. వెంటనే ఆ జిగురు, అదే ఆ బంక సీసాలో పెట్టి మార్కెట్లో పెట్టించు. మన గవర్నమెంట్ స్టాక్ అంతా ఒకేసారి కొనేసి విదేశాలకు కూడా ఎగుమతి చేస్తారు. ఇంక చూడు, నీ జిగురు బుడ్లకు వచ్చినంత విదేశీ మారక ద్రవ్యం దేనికి రాదు. లక్షాధికారి అయిపోతావు అంటే నమ్ము అన్నాడు గడగడ.
అయ్యరు చుట్టూ ఉన్నవాళ్లు ఆనందం అంటున్నది ఏమిటో బోధపడక తెల్లమొహాలు వేశారు. ఏమిటి సార్ మీరంటున్నది అన్నాడు అయ్యరు. అదేనోయ్, నీవివాళ చేయించిన కూటు ఉంది చూశావు, అదంతా వడపోస్తే దాని సారం బ్రహ్మాండమైన జిగురుగా పనికొస్తుంది. ఈ హోటల్ వ్యాపారం ఎత్తేసి ఆ వ్యాపారం పెట్టావంటే లక్షలు ఆర్జిస్తావు అన్నాడు ఆనందం నవ్వుతూ. చుట్టూ ఉన్నవాళ్లు గొల్లున నవ్వారు. అయ్యరు దమ్మిడి అంత మొహం చేసుకుని, అదేమిటి సార్ అట్లంటారు, చాలా బాగుందని అందరూ మరీ మరీ అడిగి వేయించుకున్నారు అన్నాడు. అవును, తినక ఏం చేస్తారు, అంతకంటే ఏం లేనప్పుడు అని అనుకున్నాడు. సరే, ఇంతకీ చెప్పేదేమిటంటే అయ్యరు హోటలులో ఆకాకరకాయ వండించడని తేలిపోయింది. 2 రోజులు పోయాక ఆనందానికి ఒక ఆలోచన వచ్చింది. అయ్యరు కొని చేయడు కాని తను కొని పట్టుకు వెళితే చేస్తాడేమో అని అడుగుదామనుకున్నాడు. ఆ రోజు అయ్యరు దగ్గర కూర్చుని నెమ్మదిగా, చూడు అయ్యరు, నాకు ఆకాకరకాయ కూర అంటే చెడ్డ ఇష్టంగాని ఒక పావు సేరు తెస్తాను, మీ హోటల్లో వేయించి పెడుదు అన్నాడు. అయ్యరు నిర్మోహమాటంగా 2 ఏళ్ల నుంచి ఉన్న ఖాతాదారు అని అయినా సంకోచించకుండా, అదెట్లా స్వామి, ఇవాళ మీరు ఆకాకరకాయ అంటారు, రేపింకోరు ఇంకోటి చేయించమంటారు, ఇవన్నీ చేస్తూ కూర్చోవడానికి మా కూడా తీరుబాటెక్కడా, మా పనితోనే మాకు తీరదు, అయినా మా పెద్ద తప్పేలాలో మీ పావుసేరు కూర ఎట్లా వండమంటారు సార్ అన్నాడు. పాపం ఆ ఆశ కూడా పోయింది ఆనందానికి. ఎంత నిగ్రహించుకుందామన్నా వాటిని చూసేసరికి ఆ నిగ్రహం సడలిపోయేది. పోనీ తనే తన గదికి ఆకాకరకాయలు తెచ్చుకుని వండుకుందామనుకున్నాడు. కాని దానికి కావలసిన జాబితా ఒక స్టవ్, చచ్చుదైనా 9 రూపాయలు, కిరసనాయిలు, గిన్నె, గరిటె, ఉప్పు, కారం, చాకు, పోపు సామాను, నూనె. చూసేసరికి ఆనందం గుండె గుబేలు మంది. ఒక్క కూర కోసం 20 నుండి 25 రూపాయలు ఖర్చు పెట్టడమా? పోనీ డబ్బుకు చూసుకోకపోయినా ఇంతా చేస్తే అది సరిగా వచ్చి ఏడుస్తుందనేముంది? పాపం తినడం అంటే తెలుసు కాని ఎప్పుడైనా వండాడా? వండుతుంటే చూశాడు కనుకనా? ఇంకా తన యోగంలో ఆకాకరకాయ కూర తినడం లేదేమో అని నిరాశ చేసుకున్నాడు ఆనందం. కాని భగవంతుడు అంత నిర్దయుడు కాడు. ఆనందం మొర ఆలకించాడు. ఆనందం తండ్రికి ఆనందానికి పెండ్లి చేయాలని బుద్ధి పుట్టి 2-3 సంబంధాలు ఉన్నాయి, చూసుకోవడానికి రమ్మని రాశారు. ఆ రోజు ఆనందానికి ఆనందం అంతా ఇంతా కాదు. ఇంకా హోటల్ భోజనానికి స్వస్తి చెప్పొచ్చు, కావలసినప్పుడల్లా ఆకాకరకాయలు వండించుకుని తినొచ్చు అనుకున్నాడు. పిల్లను చూసి ఒప్పుకున్నాడు. పెద్ద అందగత్తె కాకపోయినా సంసారపక్షంగా ఉంది. అయినా ఇంతటి బియ్యేకి తన బోడి యూడి గుమస్తా ఉద్యోగానికి ఇంతకంటే మంచిది ఎక్కడ వస్తుందిలే అని సరిపెట్టుకున్నాడు. ఒక శుభముహూర్తంలో ఆనందం ఒక ఇంటివాడయ్యాడు.
ఇంకా ఆకాకరకాయ కూర తినడానికి ఏ అడ్డు లేదని అనుకుంటున్న ఆనందానికి మూఢమాసం వెళితే గాని పిల్లని పంపనన్న మామగారి మాటలు అఘాతంలా తగిలాయి. చేసేది లేక ఒంటరిగా వెళ్ళాడు మూఢాన్ని తిట్టుకుంటూ. అంటే ఇంకో నెల వాయిదా పడిందన్నమాట ఆకాకరకాయ కూర తినటం. క్రమంగా ఆ నెల గడిచి ఒక మంచి రోజున జానకి ఆనందం గృహం పావనం చేసింది. ఒక 10-15 రోజుల పాటు ఆకాకరకాయ కూర సంగతి కూడా మరిచిపోయి ఆనందం జానకి సాంగత్యంలో ఓలలాడాడు. ఒకరోజు ఆఫీసు నుంచి వస్తుంటే ఆకాకరకాయలు చూసేసరికి జ్ఞాపకం వచ్చి ఇంటికి రాగానే జానకితో, చూడు జాని, నాకు ఆకాకరకాయ కూర అంటే భలే ఇష్టం, ఇవాళ తెస్తాగాని వండుదు అన్నాడు అనునయంగా. ఆకాకరకాయలా తెస్తారా? నన్ను వండమన్నారా? అది ఒక కూరేనా? మనుషులు తినేదేనా అన్నట్టు ఆశ్చర్యపోతూ ప్రతి మాట నొక్కి పలికింది జానకి. ఆనందం అంతకంటే ఎక్కువ ఆశ్చర్యపోతూ, అదేమిటి అలా అంటున్నావు? నీవెప్పుడూ ఆకాకరకాయ కూర తినలేదా? ఏమో సుమండి, నేనెప్పుడూ చూడలేదు, తినలేదు. అసలు మా ఇంట్లో అలాంటి చెత్త కూరలు వండుకోము అంది. హతోస్మి, సేరు రూపాయిన్నర పెట్టి కొనుక్కునే కూర చెత్తకూర, కూరలన్నిటి ధరమించి అపురూపంగా దొరికే కూర చెత్తకూర అని అనుకుని ఈ విషయం గురించి వాదనలోకి దిగితే అసలుకే మోసం వస్తుందని, పోనీలే, నీకిష్టం లేకపోతే నువ్వు తినొద్దు, నా కోసం వండుదు అన్నాడు బ్రతిమలాడుతున్నట్టు. జానకి ఇబ్బందిగా మొహం పెట్టి, అది ఎలా వండాలో నాకు తెలియదే అంది. అబ్బబ్బా, ఈ కూర కాదుగాని అన్నీ సమస్యలే. 2 నిమిషాలు ఆలోచించి, దానికేముంది, ఎదురింటి పిన్నిగారును పక్కింటి బామ్మగారును కనుక్కుని చెయ్యి అన్నాడు ఆనందం. ఇంకా ఎలాగో తప్పేటట్టు లేదని, సరేలేండి కనుక్కుంటాను, మీరు కూర పట్టుకురండి అంది జానకి. అసలు పాపం జానకికి పెళ్ళయ్యి భర్త ఇంటికి వచ్చే వరకు ఒక్క పూట కూడా వంట చేసిన పాపాన పోలేదు. ఇంటి దగ్గర తల్లికి తోడుగా తల చెడిన మేనత్త ఉండటం చేత మడి పనులు మేనత్త చేస్తే మైల పనులు తల్లి చేసుకునేది. జానకి వంతల్లా కంచంలో వేసిన పదార్థాలకు వంకలు పెడుతూ తినడమే. జానకి ఇంకా 2 రోజులకు వస్తుందనగానే ఆనందం ఇంట్లోకి కావలసిన బియ్యం, పప్పులు, గిన్నెలు, వంటకి కావలసినవన్నీ తయారు చేసి ఉంచాడు. వచ్చిన రోజున ఎన్ని గంటలైనా జానకి వంట ప్రయత్నం మొదలు పెట్టకపోవడం చూసి, జానకి త్వరగా వంట కాని, ఆఫీస్కి టైం అయిపోతుంది అన్నాడు ఆనందం. జానకి తెల్లమొహం వేసి, ఎలాగండి, నాకు వంట రాదే అంది నెమ్మదిగా. చంపేశావు, మరెలాగా? నేను నెమ్మదిగా నేర్చుకునే వరకు హోటల్ నుంచి తెచ్చుకుందాం అంది జానకి. హోటలా? చస్తే నేను ఇంకా హోటలు భోజనం చేయనని ఒట్టు వేసుకున్నాను. ఎలాగో అలాగా నీకు వచ్చినట్లే వండు, అదే తింటాను అన్నాడు ఆనందం. నెమ్మదిగా ఆ పూటకి గిన్నెలతోటి కుంపటితోటి కుస్తీ పట్టి ఇంత ముద్ద అన్నం, మాడిన అరటికాయ వేపుడు తయారు చేశారు భార్యాభర్తలిద్దరూ కలిసి. జానకి ఇంటి నుంచి తెచ్చిన కందిపొడి ఆవకాయతోటి ఆ పూటకి భోజనం కానిచ్చారు. ఆ హోటల్ భోజనం కంటే ఇదే బావుంది అన్నాడు ఆనందం. ఇంకా తనకి వంట చేయక తప్పదని నిశ్చయం చేసుకుని జానకి పక్కింటి బామ్మగారి దగ్గరికి వెళ్ళి అన్నం, పప్పు, చారు ఏవో 4 రకాల కూరలు చేయడం నేర్చుకువచ్చి ఎలాగో వంట చేస్తున్నాననిపించుకునేది. ఆనందం ఆ ఉప్పులేని పప్పు, పుల్లరొడ్డు చారు, నీళ్లు కారే కూరలే తిని భార్యని మెచ్చుకునేవాడు. సరే, ఆనందం తను బజారుకి బయలుదేరి జానకిని ప్రక్కింటి బామ్మగారి దగ్గరికి వెళ్ళమన్నాడు. వారం రోజుల నుంచి బజారులో ఆనందాన్ని ఊరిస్తున్న ఆకాకరకాయలు ఆ రోజు మచ్చుకి ఒకటైనా కనిపిస్తే ఒట్టు. పాపం సందులు గొంతులు కాళ్ళరిగేటట్టు తిరిగి హఠాసుడై ఖాళీ సంచి ఊపుకుంటూ వచ్చిన భర్తకి ఎదురేగింది జానకి. జానీ, ఇవాళ దొరకలేదు, రేపు పట్టుకొస్తా, కాని నీవు బామ్మగారి దగ్గర నేర్చుకున్నావా అని అడిగాడు ఆనందం. ఓ, మర్చిపోతానేమో అని కాగితం మీద రాసుకొచ్చానంది గర్వంగా జానకి. బాగుంది, అలా ఉండాలి అన్నాడు జానకి బుగ్గ మీద చిటిక వేస్తూ. ఆ మర్నాడు కాదు కదా, మరి వారం 10 రోజులు దాకా ఆనందం కాళ్ళరిగేటట్టు బజార్లన్నీ గాలించినా ఆకాకరకాయల దర్శనం అవలేదు. వెధవ వంకాయలు, బెండకాయలు, దొండకాయలు గుట్టలు గుట్టలుగా పోసి ఉన్నాయి బజార్లో. అంత తక్కువగా సృష్టించాలా భగవంతుడు ఈ ఆకాకరకాయలని అనుకున్నాడు ఆనందం. ఒకరోజు సాయంత్రం ఆఫీసు నుంచి జోరుగా వస్తున్న ఆనందం ఒకచోట టక్కున ఎదురుగా ఏ పెద్ద పులో పామో ఉన్నట్లు సడన్ బ్రేకు వేసి సైకిల్ దిగాడు. ఎదురుగా పులి లేదు, పాము లేదు. ఏం కనిపించిందో ఈ పాటికి మీరు ఊహించే ఉంటారు. ఆ రోడ్డు ప్రక్కన ఓ ముసలమ్మ గోనెగుడ్డ పరిచి తక్కిన కూరలతో పాటు ఓ అర్ధసేరు ఆకాకరకాయలు పోసుకుని అమ్ముతుంది. ఆ ముసలమ్మ రూపాయంత బొట్టు పెట్టుకుని కొప్పు పెట్టింది. అసలు ఆ భగవంతుడే ఆనందం బాధ చూడలేక సాక్షాత్తు లక్ష్మీదేవిని పంపాడేమో అనుకున్నాడు. ఆనందం చిన్నప్పుడు కథల్లో దేవుళ్ళు భక్తుల కోరికలు తీర్చడానికి మారువేషాల్లో వస్తారని చదివాడు. సరే, ఆ ముసలమ్మ దగ్గరికి వెళ్ళి ఆ అర్ధసేరు బేరమాడి డబ్బుల కోసం జేబులో చేయి పెట్టాడు. ఏది పర్సు? జేబు ఖాళీ, దమ్మిడీ లేదు. ఆ క్షణంలో ఇప్పటి వరకు కోపమంటే ఏమిటో తెలియని ఆనందానికి జానకి మీద పీక పిసికేద్దామా అన్నంత కోపం వచ్చింది. జానకి కాపురానికి వచ్చిన మన్నాడే మాటల సందర్భంలో మొగుడు 2 ఏళ్ల బట్టి ఉద్యోగం చేస్తున్నా దమ్మిడీ నిల్వ చేయలేదని తెలుసుకుని ఒక్కడు ఉన్నప్పుడు జీతమంతా ఖర్చు చేసినట్లు చేసేస్తే ఇప్పుడు ఎలాగూ అని దూరం ఆలోచించి అతనికి నచ్చజెప్పి పర్సు హస్తగతం చేసుకుని జీతం రాగానే తనకివ్వాలని ఒక ఆర్డర్ వేసి భర్తగారు ఆఫీసుకు వెళ్ళేటప్పుడు ముచ్చటగా 3 అణాలు కాఫీకని జేబులో పడేసేది. ఆనందం కొత్త పెళ్లాం మోజులో ఆవిడ ఆజ్ఞకి అడ్డు చెప్పలేకపోయాడు. నిజానికి అప్పుడు జానకి దూరదృష్టికి సంతోషించాడు కూడా. కాని ఈ కోపంలో ఛ, తనింత చవట దద్దమ్మ అయిపోయాడేమిటి? వచ్చి 10 రోజులు అయిందో లేదో తనని గుప్పెట్లో పెట్టుకుంది. భార్య చేతిలో కీలుబొమ్మ అయిపోయినందుకు తనని తాను తిట్టుకున్నాడు. ఏది ఏమైనా ముందర చేతిలో కాని లేదు. ఏం చేయటం? పోనీ ఇంటికెళ్ళి తెద్దామన్నా రాను పోను 3 మైళ్ళు ఉంటుంది. అరగంట అయిపోతుంది. ఈ లోపున ఈ అర్ధసేరుకాయలు ఎవరైనా ఎగరేసుకుపోతారు. ఆనందానికి ఏం చేయడానికి పాలు పోలేదు. చూడవ్వా, నా దగ్గర డబ్బులు అయిపోయాయి, ఇంటికెళ్ళి పట్టుకొస్తాను. ఆ ఆకాకరకాయలు ఇస్తావా? తప్పక తొందరగా వెళ్ళి పట్టుకొచ్చేస్తాను అన్నాడు ఆనందం సందేహిస్తూ. బావుంది నాయనా నువ్వు చెప్పేది. ఇట్లా ముక్కు మొహం తెలియని వారికి అరువులు పెడితే ఆ తాగే గంజినీళ్లు కూడా దొరకవు బాబూ అని అంది అవ్వ. నిజమే, ఆ అవ్వని ఏమనగలడు? పోనీ ఒకలాగా చెయ్యి అవ్వా, నేను ఇంటికి వెళ్ళి డబ్బు తెచ్చే వరకు ఈ వాచి నీ దగ్గర ఉంచుకో అన్నాడు. అమ్మబాబు, ఎవరైనా చూస్తే దొంగతనం చేశానని జైల్లో కూకోబెడతారు. నాకెందుకు బాబూ ఈ బెడదా? నా డబ్బులు పారేసి తీసుకుపో బాబూ అంది అవ్వ. ఆనందం ఆందోళన వర్ణించ ఆ పరమాత్మునికైనా శక్యం కాదు. ఆ ఆకాకరకాయలను వదలలేక అక్కడే నిలబడ్డాడు. రోడ్డు మీద అటూ ఇటూ చూస్తూ ఏ స్నేహితుడైనా కనబడడా అని. ఇంతలో ఒక ఆయన వచ్చి ఆ ఆకాకరకాయలు బేరం చేయసాగాడు. ఆనందం పై ప్రాణాలు పైనే పోయాయి, ఈ కాసిన్ని ఈయన పట్టుకుపోతాడేమోనని. ఆనందం అదృష్టం వల్ల అవ్వకి అతనికి బేరం కుదరలేదు. ఇంత డబ్బుతో ఒక కూర కొనుక్కునే బదులు ఈ ఖరీదుకే 2 కూరలు వస్తాయంటూ కొనడం మానేశాడు. ఆనందం ఇదే సమయమని, అవును సార్, ఇంత ఖరీదుతో ఏం కొనుక్కు తింటాము, అవ్వ మరీ ప్రియంగా చెప్తుంది అని ఒక అడ్డుపుల్ల వేశాడు. అవ్వ ఆనందాన్ని మింగేసేటట్టు చూస్తూ, మా మంచి బాబువే, కొనేది లేకపోగా బేరం చెడగొడుతున్నావు అంది. ఆనందం రోడ్డు నాలుగు ప్రక్కలా కనిపించినంత మేర దృష్టి సారించి చూస్తున్నా పరిచయస్తుడు ఒక్కడూ కనపడలేదు. రోజు చీమల బారుల్లా తిరిగే స్నేహితులు ఇవాళ ఒక్కడూ కనిపించలేదు రోడ్డు మీద. ఆనందం ఓర్మి నశించిపోసాగింది. ఇంతలో ఇంకో యువకుడు వచ్చి బేరం చేశాడు ఆకాకరకాయలు. ఆనందం ఇదివరకులాగే అడ్డు తగిలాడు గాని ఆ యువకుడు వినకుండా, ఇవంటే మా శ్రీమతికి ప్రాణం, వారం రోజులు బట్టి తిరుగుతున్నాను, ఇవాళ తీసుకువెళ్ళకపోతే సత్యాగ్రహం చేస్తుంది అని అర్ధసేరు కొనబోయి ధర ఎక్కువగా ఉందని పావుసేరు కొని పట్టుకుపోయాడు. అమ్మయ్యా, ఇంకా పావుసేరు ఉన్నాయి, ఏ గ్రద్దో మళ్ళీ వచ్చి తన్నుకుపోయేలోగా ఎవరైనా కనపడరా అని ఆశగా చూస్తున్నాడు. ఏమైనా ఇవి పూర్తిగా అయ్యే వరకు కదలకూడదనుకున్నాడు ఆనందం. అలా చూస్తున్న ఆనందం దూరదృష్టిలో శరవేగంతో సైకిల్ మీద పోతున్న సుబ్బారావు కనపడ్డాడు. అరే వెళ్ళిపోతున్నాడు, ఒరే సుబ్బారావు అని ఒక పులికేక పెట్టాడు. తన ఉనికి కూడా మరచి ఆనందం. ఆ కేకకి రోడ్డు మీద ట్రాఫిక్ ఒక్క క్షణం ఎక్కడికక్కడ ఆగిపోయాయి. ఏమిటి ఈ కేక? ఎవరు? మానవుడా దానవుడా అని ఆశ్చర్యపోయారు. ఈ రాకెట్ యుగంలో దానవులు లేరు కాబట్టి మానవుడనే నిశ్చయించి ఆ కేక ధ్వనించిన వైపు చూశారు అందరూ. అక్కడ ఏ హత్యో యాక్సిడెంటో చోరీ అయి ఉంటుందనే ఉద్దేశం. కానీ అక్కడ తన కేక రోడ్డు మీద ఎంత సంచలనం కలిగించిందో అని సిగ్గుతో మెలికలు తిరిగిపోతున్న ఆనందాన్ని అందరూ చూసి ఏమీ జరగలేదని నిశ్చయించుకుని అందరూ కదిలిపోయారు ఎవరి పాటికి వారు. ఆ పిలవబడిన సుబ్బారావు ఆనందం కేకకి హడలి గాబరా పడి ఎదురుగా వచ్చే బండిని గుద్దబోయి తప్పించుకుని వెనక్కి తిరిగి ఆనందం దగ్గర వాలాడు. ఏమిరా, ఎందుకంత గావుకేక పెట్టావు? ఏం కొంప మునిగింది? ఆనందం సిగ్గుపడుతూ ఒక రూపాయి ఉంటే ఇవ్వు, మళ్ళీ ఇచ్చేస్తాను అన్నాడు. ఓరి నీ ఇల్లు బంగారం కాను, ఈ మాత్రం దానికేనా రోడ్డు మీద అందర్నీ అంత గాబరా పెట్టావు అంటూ రూపాయి తీసి ఇచ్చి వెళ్ళిపోయాడు. అవ్వ అరగంట క్రితమే చెల్లిపోవలసిన ఆకాకరకాయలు ఆనందం బేరం చెడగొట్టాడని కోపం కొద్దీ ఓ బేడ రేటు పెంచింది. ఎలాగైతేనేం సాధించి గర్వంగా బయలుదేరాడు. ఆకాకరకాయల సమేతంగా ఇంటికి చేరి చూసుకోనా ప్రజ్ఞ అన్నట్లు మందహాసం చేసి జానకికి రుమాలు మూట అందించాడు. మర్నాడు ప్రొద్దుట కాఫీ తాగుతూ జానకితో, చూడు జాని, మంచి సినిమా వచ్చింది, చాలా బావుందట, సాయంత్రం వెళ్దాము. ఆ అన్నట్టు ఆకాకరకాయల కూర బాగా చెయ్యి ఏం అన్నాడు ప్రేమగా ఆనందం. ఆనందం పెండ్లి అయ్యి 2 నెలల లోపే అయినా జానకికి సినిమా అంటే విపరీతమైన పిచ్చి అని, ఏ పనైనా కావాల్సొస్తే సినిమా పేరు చెప్తే చాలని గ్రహించాడు. పాపం ఆ రోజు ఆదివారం అయినా ఏవో అర్జెంటు కాగితాలు ఉన్నాయి, రావాలని ఆఫీసరు నిన్న సాయంత్రమే ఆర్డర్ వేశాడు. చక్కగా ఇంటి దగ్గర ఉండి ఆకాకరకాయల కూర వేడివేడిగా తినకుండా చేశాడు రాక్షసుడు అనుకున్నాడు ఆనందం. జానకి, నేను 12 లోపల భోజనానికి వచ్చేస్తా, నీవు వంట చేసి ఉంచు అని ఇంకోసారి ఆకాకరకాయల సంగతి జ్ఞాపకం చేసి ఆఫీసుకి బయలుదేరాడు. భర్తగారిని ఆఫీసుకి సాగనంపి జానకీదేవి వంట నిమిత్తం వంటింట్లో ప్రవేశించింది. కుంపటి మీద ఎసరు పెట్టి ఆకాకరకాయలు ముందేసుకుంది తరగడానికి. కాని ఆ కూరమొహం ఇప్పటి వరకు చూడకపోవటంతో ఎలా తరగాలో తెలిసింది కాదు. పోనీ ఏ బామ్మగారును అడుగుదామంటే ఏమాత్రం కూడా రానిదానివి నీవు, ఏం ఆడదానివి తల్లి అంటుందని అభిమానపడింది. అసలు ఇది వరకు 2-3 సార్లు వంట గురించి అడగడానికి వెళ్ళినప్పుడే ఈ కాలం పిల్లలు ఏమిటో అత్యవసరం పెట్టుకోవడమైనా రాదు అంటూ మొదలుపెట్టి పిల్లలకి నేర్పకపోవడం తల్లిది తప్పంటూ ఒక చిన్న లెక్చరు దంచింది. ఏమైనా ఇంకా ఆవిడ దగ్గరికి వెళ్ళకూడదు అనుకుంది. ఏముంది పెద్ద బ్రహ్మాండం, తక్కిన అన్ని కూరలలాగే ఇది చెక్కు తీసి తరిగేస్తే సరి అనుకుంది. కాస్త భర్తగారి మీద భక్తిపాలు ఎక్కువయ్యి ముందు ఆ ముళ్ళలా కనిపిస్తున్నవన్నీ కత్తితో గీసేసింది. తింటుంటే గొంతులో గుచ్చుకుంటాయేమోనని. తర్వాత చెక్కు తీసి నిమ్మకాయ సైజు ఆకాకరకాయలని గోలీకాయల సైజులోకి తీసుకొచ్చింది గంటసేపటికి. అబ్బా, ఈ బాధంతా ఎవరు పడతారు, చెక్కుతో తరిగి పారేద్దామా అనుకుంది ఒకసారి. కాని పాపం ఎంతో ఇష్టంగా తెచ్చుకున్న కూర పాడు చేస్తే ఆయనకి కోపం వస్తుంది. కోపం వస్తే సాయంత్రం సినిమా ప్రోగ్రాం ఎగిరిపోతుంది అని లేని ఓపిక తెచ్చుకుని అన్నింటికీ చెక్కు తీసింది. తర్వాత మధ్యకి కోసేసరికి అన్నీ గింజలే కనపడ్డాయి. ఛ, ఇన్ని గింజలున్నాయి ఏమిటని ఆ గింజలన్నీ తీసేసింది, ఏ బొప్పాయికాయ గింజలో తీసేసినట్టు. తర్వాత బామ్మగారు చెప్పిన కొలతల ప్రకారం అన్నీ వేసి కుంపటి మీద పెట్టింది. అంటే ఆ కూర రుచి ఎలా ఉండబోతుందో మీరీపాటికి తెలుసుకునే ఉండాలి. పాపం ఆ బామ్మగారు ఏమైనా కలగంది గనుకనా పావుసేరు ఆకాకరకాయలను చిత్రవద చేసి చిత్రిక పట్టి పావుసేరులో నాలుగో వంతు, మళ్లీ మాట్లాడితే ఆరో వంతు చేస్తుందని అనుకోకపోవటంతో పావుసేరుకి కొలతలు ఇచ్చింది. కూర కుంపటి మీద పెట్టి జానకి ఆ రోజు వచ్చిన పత్రిక చదవటంలో పడిపోయింది. ఆ పావుసేరులో నాలుగో వంతు కూర ఉడికి ఉడికి నీరు అడుగంటి మాడబోతూ ఉండగా ఆనందానికి ఆ కూర రుచి చూసే యోగం ఉండటం చేత జానకి నాసికా రంధ్రాలకి ఆ మాడు వాసన సోకి పుస్తక పఠనంలోంచి లేచి వంటింట్లోకి ఒక్క గెంతు గెంతింది. అమ్మో, నయమే, పూర్తిగా మాడలేదు అనుకుంటూ లిస్టు ప్రకారం పోపు పెట్టింది. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత ముద్దయింది ఆ కూర. టైమంతా ఆ కూర ఒకటే వండడానికి సరిపోవటంతో ఇంకేమీ వండకుండా ఒక్క చారు మాత్రం చేసి ఆనందరావు రాక కోసం చూడసాగింది. అక్కడ పాపం ఆనందం ఆఫీసులో ఫైల్స్ ముందు వేసుకున్నా ఇంటి దగ్గర తినపోయే కూర మీద దృష్టి ఉండటం చేత అన్నీ శుద్ధ తప్పులు రాసి ఆఫీసరు చేత చివాట్లు తిన్నాడు. ఎలాగైతేనేం 12 గంటలకి ఆఫీసరు చేత వెళ్ళవచ్చు అని అనిపించుకుని ఆఘ మేఘాల మీద ఇంటికొచ్చి పడ్డాడు. 10 గంటల భోజనం అలవాటైన ఆనందానికి 12 గంటలు అవటంతోటే ఆకలి జోరుగా వేసి వీధిలోంచే జానకి వడ్డించేయి అని కేకలు వేసి బట్టలు మార్చుకుని కాళ్లు కడుక్కుని కంచం ముందు కూర్చుని ఆకాకరకాయ కూర కోసం ఆతృతగా చూశాడు. కాని కూర కనిపించకపోవటంతో ప్రక్కన కూర్చున్న జానకిని ఏది ఆకాకరకాయ కూర పట్రా అన్నాడు. ఇంకొంచెం వేయమన్నాడు అనుకుని జానకి, అంతే అయిందండి, అంతా కలిసి అంతా మీకే వేశాను అంది. ఆనందం మళ్ళీ కంచం వైపు చూసి, ఏది ఎక్కడ వేశావు అన్నాడు విసుగుగా. అదేమిటండి, ఎదురుగా ఉన్నదే కనిపించడం లేదా అని ఆ ముద్ద వైపు వేలుతో చూపింది. భలే దానివే, అది బీరకాయ పచ్చడి, హాస్యాలు చాలించి త్వరగా పట్రా. అంతగా కూరకి పచ్చడికి తేడా తెలియనంత వెర్రివాడిని అనుకున్నావా అన్నాడు ఆనందం. జానకి వెర్రిమొహం వేసి, పచ్చడి ఏమిటండి, ఆకాకరకాయ కూరే, బామ్మగారు చెప్పినట్లే చేశాను అని అంది. లోలోపల ఆనందం పచ్చడి అంటున్నాడేమిటి, కొంపతీసి కూర ఎలా చేయరా ఏమిటి అనుకుంటూ. ఆనందం ఆశ్చర్యంగా, ఇది కూర, ఇదేమిటి ఇలా చేశావు ముద్దలాగా, మా అమ్మ చేసినప్పుడు ఇలా ఉండేది కాదే అన్నాడు నీరసంగా, సగం ఉత్సాహం చచ్చి. అయినా ఆశ చావక కొంచెం తీసి నోట్లో పెట్టుకున్నాడు. ఆ కూర రుచి వర్ణించడం నాకు కాదు, ఆనందాన్ని పుట్టించిన బ్రహ్మకి కూడా శక్యం కాదు. అది తిన్న ఒక్క ఆనందానికి తప్ప. పుల్లగా, కారంగా, ఉప్పగా, నల్లగా, పచ్చగా, ఎర్రగా అన్ని రుచులు అన్ని రంగులు కలిసిన ఆ కూరని నోట్లో పెట్టుకున్న ఆనందం వెంటనే తుబుక్కుమని ఉమ్మేసి ఉగ్రుడై కంచం నెట్టేసి లేచి నుంచుని జానకి మీద విరుచుకుపడ్డాడు. జానకిని ఏం కేకలు వేశాడో నేను చెప్పనక్కర్లేకుండానే మీరు గ్రహించి ఉంటారు. నిజమే, ఆనందం కాదు, ఎవరికైనా వస్తుంది కోపం. పాపం ఏడాది నుంచి తినక బజార్లో దొరకక దొరికినది. ఎంత కష్టం, ఎంత అవమానపడి తెచ్చాడు ప్రియంగా. అది అలా తగలబడినప్పుడు ఎవరికి కష్టం కలగదు. తల్లితోనే తనకు ఆకాకరకాయకి రుణం తీరిపోయిందని, చస్తే ఇంకా ఆకాకరకాయల పేరెత్తను, తినను అని ఒట్టు వేసుకున్నాడు ఆనందం. పాపం జానకికి ఆ రోజు ఆ కొత్త సినిమా ప్రోగ్రాం క్యాన్సిల్ అయిందని నేను వేరే చెప్పనక్కర్లేదనుకుంటాను. కథ సమాప్తం. మరిన్ని కొత్త కథల కొరకు ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.